Students, welcome back to my channel. This is me Ravikumar sir. మనము Telangana NEET విద్యార్థులకి ఒక అప్డేట్ అయితే ఇవ్వాలనుకున్నాము. దీని నుంచి మరి ఈరోజు మనకు వార్తాపత్రికలు వచ్చిన అప్డేట్ అయితే ఇస్తున్నాము. ఈ అప్డేట్లో ఏముందో అనేది మనం చూద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలంగాణ నీట్ విద్యార్థులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకైతే మరి ఆల్రెడీ మరి నిన్న ఈ యొక్క వెబ్ ఆప్షన్స్లో మరి కౌన్సిలింగ్ రావడం జరిగింది. కొంతమందికి సీట్లు వచ్చినాయి, కొంతమందికి సీట్లు రాలేదు. అదేవిధంగా మరి తెలంగాణ నీట్ విద్యార్థులకు సంబంధించిన వార్తా అంశం ఏంటంటే మరి స్థానిక అంశం, స్థానికత లోకల్ అంశం మీద మనకి లోకల్ ఎవరు లోకల్ నాన్ లోకల్ అని మనకి కొన్ని రోజుల నుంచి ఇది ఒక డిబేట్ నడుస్తుంది. మరి మంత్రిమండలి ముందుకు MBBS కౌన్సిలింగు మరింత జాప్యం కాకుండా దృష్టి వైద్యశాఖ కసరత్తు అయితే చేస్తుంది. వైద్యశాఖ మరి దీని మీద కూడా మరి వాళ్ళు వర్క్ చేస్తున్నారు. They are working, government is working on that. రాష్ట్రంలో MBBS కౌన్సిలింగ్ జాప్యం అవుతున్న నేపథ్యంలో స్థానికత అంశాన్ని కొలిక్కి తెచ్చేందుకు వైద్య శాఖ దృష్టి సారించింది. ఇది దృష్టి సారిస్తాం అయితే జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం MBBS అడ్మిషన్ను సవరించిన నేపథ్యంలో తీసుకొచ్చిన జీవో 33పై హైకోర్టు ఆదేశాలతో కొత్త మార్గదర్శకాలను రూపొందించాల్సి ఉండటంతో పాటు ఈ అంశము సుప్రీంకోర్టుకు చేరింది. ఈ క్రమంలో ఈ నెల 20న జరిగే మంత్రిమండలి సమావేశంలో దీనిపై చర్చించి ప్రభుత్వం నిర్ణయించుకుంది. మన 20వ తారీఖునైతే ఒక మంత్రిమండలి సమావేశం జరగబోతుంది. ఈ నెల 20వ తారీఖు, 20వ తారీఖు అంటే ఈ రోజు అయితే 17వ తారీఖు, 18, 19, ఇంకా 2-3 రోజుల్లో మనకి మంత్రిమండలి సమావేశం అయితే జరుగుతుంది. మరి వాళ్ళ యొక్క నిర్ణయం వాళ్ళు ఏం తీసుకుంటారో మరి పర్వాలేదు. వాళ్ళు రీసెంట్గా అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. తెలంగాణ గవర్నమెంట్ వారు సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. మరి దాని మీద ఏదో ఒక డెసిషన్ అయితే మరి తీసుకోవచ్చు, మరి మంత్రిమండలిలో తీసుకోవచ్చు అనుకుంటున్నాము. ఇప్పటికే అత్యధిక రాష్ట్రాల్లో జాతీయ కోటా MBBS అడ్మిషన్ కౌన్సిలింగ్ 2 రౌండ్లు పూర్తిగా వస్తుంది. తెలంగాణలో మాత్రం MBBS BDS కౌన్సిలింగ్ మీద అస్పష్టత నెలకొనడంతో విద్యార్థులు తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొంది. ఇక్కడ సీటు రాకుంటే ఇతర రాష్ట్రాల్లో చేరే అవకాశాలు లేకుండా పోతాయి. ఎందుకంటే సపోజ్ ఇక్కడ వీళ్ళు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయడం ఓపెన్ కోటాలో కొంతమంది 700 మార్కులు వచ్చిన వాళ్ళు టాప్ ర్యాంకర్స్ ఉంటారు. టాప్ ర్యాంకర్స్ కూడా వేరే రాష్ట్రాలకి వెళ్ళకపోవడం జరుగుతుంది. అది వాళ్ళకు కూడా మరి తల్లిదండ్రులు కూడా ఆందోళన ఉంది. దీన్ని మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. మనకు సీట్స్ వచ్చిన వరకు పిల్లలకు కూడా ప్రతి ఒక్కరికి వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది, మోటివేషన్గా నేను ఇవ్వటం జరుగుతుంది. ఈ యొక్క మన వీడియోస్లో పిల్లలకి మోటివేషను ఎలా ఏ విధంగా మరి వాళ్ళకి మోటివేషన్ ధైర్యంగా చెప్తానికే వీడియో చేయటం జరుగుతుంది. మరి ఏమాత్రం లేదు. తల్లిదండ్రులు ఆందోళన, ఇక్కడ సీటు రాకుంటే ఇతర రాష్ట్రాలు చేరే అవకాశాలు లేకుండా పోతాయని. మరి ఎందుకంటే అక్కడ పోతుంది, సపోజ్ అక్కడ చేరకుండా సపోజ్ ఏదైనా ఢిల్లీలో ఓపెన్లో ఎయిమ్స్లో చేరాలి, కొంతమంది గాంధీలో చేరాలని ఉంది. గాంధీలో మరి ఇక్కడ గాంధీలో కౌన్సిలింగ్ పెట్టట్లేదు కదా, ఈ అవకాశము ఇక్కడ రాదు. మరి ఆ విధంగా మరి ఓపెన్లో మరి ఢిల్లీలో కూడా ఎయిమ్స్లో కూడా ఢిల్లీ లాంటి ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్లో కూడా అవకాశాలు లేకుండా పోతాయి. న్యాయ వివాదాలకు తావు లేకుండా జీవో 33 ప్రకారం 10వ తరగతి ఇంటరు 2 తెలంగాణలో చదివిన వారికి స్థానికత వర్తిస్తుంది. దీన్ని తప్పుపడుతూ 4 ఏళ్లు తెలంగాణలో చదివి ఉంటే చాలని నిబంధన పరిగణలోకి తీసుకోవాలని కొందరు హైకోర్టును ఆశ్రయించి స్థానికత మరి హైకోర్టు అయితే మరి స్టూడెంట్స్కి అనుకూలంగా రావటం జరిగింది. మరి అదేవిధంగా స్థానికత సంబంధించిన కొత్త మార్గదర్శకాలు రూపొందించాలని ఆదేశించింది. దీనికి ఎక్కువ సమయం పడుతుండటంతో తర్వాత కూడా న్యాయపరమైన చిక్కులు అవకాశం ఉంది. ఇప్పుడు వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు కాబట్టి మరి సుప్రీంకోర్టు వాళ్ళు ఎప్పుడు మరి డెసిషన్ మరి జడ్జిమెంట్ ఇస్తారో వెర్డిక్ట్ ఇస్తారో తెలియదు కాబట్టి వీళ్ళకి కూడా గవర్నమెంట్ వాళ్ళకి కూడా కొంచెము ఇది ఉన్నట్టుంది. మరి 20వ తారీఖున మరి వీళ్ళ యొక్క మంత్రివర్గము సమావేశం జరుగుతుంది. ఆ మంత్రివర్గంలో మరి సమావేశంలో ఏమన్నా మరి తీసుకుంటారో మనం చూడాలి. ఈ నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ న్యాయ వివాదాలకు తావు లేకుండా ఈ విద్యా సంవత్సరానికి స్థానికత అంశాన్ని పరిష్కరించడానికి మరి ఏమన్నా అవకాశాలని చూస్తున్నారు, పరిశీలిస్తుంది. మంత్రిమండలి నిర్ణయం మేరకు ఈ నెల 20న MBBS కౌన్సిలింగు ప్రారంభించనున్నట్టు తెలుస్తుంది. మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపై చర్చించనున్నట్టు తెలుస్తుంది మనకి. అదేవిధంగా 20వ తారీఖు స్టూడెంట్స్ మరి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈ నెల 20న కౌన్సిలింగ్ ప్రారంభించినట్టు మనకి తెలుస్తుంది. మంత్రిమండలి నిర్ణయం మేరకు 20న MBBS కౌన్సిలింగ్ ప్రారంభించినట్టు తెలుస్తుంది. మంత్రి దామోదర్ నరసింహ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో దీనిపై చర్చించారంట. 20వ తారీఖునే ప్రతి ఒక్కరికి త్వరలో MBBS కౌన్సిలింగ్ రాబోతుంది. గుడ్ న్యూస్ ఫర్ MBBS స్టూడెంట్స్కి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ నెల 20న మరి MBBS కౌన్సిలింగ్ ప్రారంభించే అవకాశము ఉన్నట్టు తెలుస్తుంది. ప్రతి ఒక్కరు ఇది గుడ్ న్యూస్గా కూడా చూడొచ్చు. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి కానీ వాళ్ళ పిల్లల కాలేజీలో చేరే వరకు కూడా వాళ్ళకి నిద్ర పట్టదు. కొంతమందికి మా పిల్లలు కూడా ఈ మధ్య ఇంజనీరింగ్లో చేరారు కాబట్టి అప్పటి వరకు నేను కూడా బాగా కష్టపడి మరి ఎప్పుడు కౌన్సిలింగ్ అయిపోద్ది అనే విధంగా ఆలోచించాను. అదేవిధంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఆలోచిస్తారు. అందుకని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఈ వీడియో చేసి ఈ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ యొక్క వీడియో మనకి 20వ తారీఖున మరి 20వ తారీఖున కౌన్సిలింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇది MBBS స్టూడెంట్స్కి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. త్వరలో MBBS కౌన్సిలింగ్ 20వ తారీఖు నుంచి ప్రారంభించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మనకు కూడా మోటివేషన్ లాగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీకోసం నేను వర్క్ చేస్తున్నందుకు నాకు కూడా కొద్దిగా మరి వర్క్ చేస్తున్నందుకు నాకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, ఈ యొక్క మోటివేషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి సీట్స్ రావాలని మన తెలంగాణ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి 400 వచ్చినా 450 మార్క్స్ వచ్చినా ప్రతి ఒక్కరికి కూడా సీట్ రావాలని. మరి కొత్త కాలేజీలు కూడా వస్తున్నాయి. అదేవిధంగా మల్లారెడ్డి అవి ఆ కాలేజీలు అయితే మరి వీళ్ళు ఈ కాలేజీ వాళ్ళు మల్లారెడ్డి కాలేజు మరి డీమ్డ్ యూనివర్సిటీ అయిపోయినాక మనం we are losing 200 seats అయితే లూజ్ అవుతున్నాం. కానీ పర్లేదు, మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. మనకు ఆల్రెడీ మనకి హైదరాబాద్లో కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజ్ కూడా రావుతుంది, కొత్త మెడికల్ కాలేజీలు కూడా దానిలో మనకి 400 సీట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి ఇబ్బంది లేదు. ప్రతి ఈసారి తెలంగాణ ఆంధ్ర వాళ్ళకంటే తెలంగాణలో అందరికీ సీట్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి మోర్ దెన్ 400 మార్క్స్ వచ్చిన వాళ్ళకి అందరికీ రిజర్వేషన్లో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మోర్ దెన్ 400 ఇచ్చిన వస్తాయి. మరి ప్రతి ఒక్కరికి సీట్స్ రావాలని నేనైతే భావిస్తున్నాను. మనకి 20వ తారీఖు నుంచి మరి MBBS కౌన్సిలింగ్ అయితే ప్రారంభమవుతుంది. 20వ తారీఖు నుంచి మనకి MBBS కౌన్సిలింగ్ ప్రారంభించినట్టు తెలుస్తుంది. ఈ మేరకు దామోదర్ నరసింహ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా చర్చించారు. మరి ప్రతి ఒక్కరికి ఆల్ the best చెప్తున్నాను. నేను ఆల్ the best చెప్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.